ఇది ఒకప్పటి సంగతి. గుజరాత్లోని కాండ్లాలోని ఒక ఊరిలో కాళీ అనే బాలుడు స్కూల్లో బాగా అల్లరి చేసేవాడు. స్కూల్ పక్కనే ఉన్న ఒక రైతు పెరట్లో జామ చెట్టు నుంచి కాయలు కోసుకోవాలని స్కూల్ పిల్లలు కొందరు ప్లాన్ చేసుకున్నారు. జామ కొమ్మ ఒక్కటి మాత్రమే బయటకు విస్తరించుంది. దాని నిండా కాయలే. అయితే అవి చాలా ఎత్తులో ఉండి పిల్లలకు అందలేదు. అప్పుడు కాళీ తన ఫ్రెండ్ని వంగి నాలుగు కాళ్ల జంతువులా ఉండమని వాడి వీపు మీద నుంచుని బలంగా ఊపిరి తీసుకుని ఒక్కసారిగా ఎగిరాడు. చెట్లు కొమ్మని అందుకోవాలని ఎగిరాడు. అంతే, ఎగిరినవాడు ఎటువంటి ఆసరా లేకుండా గాల్లో అంతెత్తున ఉండిపోయాడు. అది చూసి మిగతా పిల్లలు బేజారైపోయి అందరూ అక్కడి నుంచి పరిగెత్తిపోయారు. అందరూ అతనికి దెయ్యం పట్టిందేమో అనుకున్నారు. కాళీ కూడా భయపడి కేకలు వేయసాగాడు. అలా ఒక్క నిమిషం గాల్లో ఉన్న తర్వాత నెమ్మదిగా కిందకి చేరాడు చెప్పాడు బిల్హణుడు. పడిపోయాడా? లేదు, దబ్బున పడిపోలేదు. పక్షి నెమ్మదిగా నేలమీద వాలినట్టు నిదానంగా కిందకి చేరి స్థిరంగా నేలమీద నిలబడ్డాడు. కాళీ పరిగెట్టి ఇంటికెళ్ళి చెప్తే ఇంట్లో ఎవరూ నమ్మలేదు. కావాలంటే మళ్లీ చేస్తానని కాళీ ఒక కుర్చీ మీదకెక్కి నుంచుని పైకి ఎగిరాడు. అంతే, మళ్లీ అలాగే గాల్లో తేలుండి ఒక్క నిమిషం తర్వాత దిగాడు. ఈసారి కాళీ భయపడలేదు. జాగ్రత్తగా కిందకి దిగ్గలను అనే నమ్మకంతో అతను ధైర్యంగా ఉన్నాడు. అప్పట్నుంచి అడిగిన వారికి, బంధువులకి అందరికీ అలా గాల్లో తేలి చూపించేవాడు. దాంతో తోటి వారిలో అతనికి ఒక ప్రత్యేక స్థానం లభించింది. అందరూ అతని గురించి గొప్పగా చెప్పుకునేవారు. ఇదంతా గొప్ప ప్రచారమై చాలా దూరం నుంచి కూడా కాళీని చూడాలని జనం విరగబడొచ్చేవారు. కొందరు హేతువాదులు, డాక్టర్లు, హిప్నాటిస్టులు కాళీని పరీక్షించాలని వచ్చి ఒక ప్రదర్శన ఏర్పాటు చేశారు. మెజిషియన్స్ అతని బాడీలో కనపడని దారాలు గాని అయస్కాంతానికి సంబంధించిన ఎటువంటి పరికరాలైనా ఉన్నాయేమోనని పరీక్షలు చేసి తర్వాత కాళీని ప్రదర్శనలిమ్మన్నారు. అంతే, కాళీ ఒక్కసారిగా గాలి పీల్చి అవలీలగా ఎగిరి గాల్లో తేలి కిందకు దిగాడు. దిగిన వెంటనే మరలా మేధావులంతా కాళీ శరీరాన్ని అణువణువు గాలించొదిలారు. దేవుడు, దెయ్యము లాంటి పదాలు వాడకుండా తనకి శక్తి ఎలా అబ్బిందో తనకే తెలీదని, ఎగరాలనుకున్నప్పుడు ఎగరగలుగుతున్నానని చెప్పిన ఆ బాలుణ్ణి అందరూ అభినందించారు. కాళీ గురించి విన్న ఓ సర్కస్ కంపెనీ ఓనర్ కాళీ పేరెంట్స్ను కలిసి సంప్రదించాడు. తాను కాళీ గురించి అన్ని బాధ్యతలు తీసుకుంటానని, బాగా చదివిస్తానని, ఈవినింగ్స్ మాత్రం అతనితో లావిటేషన్ షోస్ చేయిస్తానని, దానికి మంచి రెమ్యూనరేషన్ ఇస్తానని చెప్పి ఒప్పించి తీసుకువెళ్లాడు. ఆ రోజు నుంచి కాళీకి సిరెత్తుకుంది. సర్కస్ కంపెనీలో అతనికొక ప్రముఖ స్థానం ఏర్పడింది. లావిటేషనే ప్రజల్ని బాగా ఆకర్షించింది. అలా కాళీ ఓ పక్క చదువుకుంటూనే సంపాదించుకుంటూ చాలినంత ధనం చేకూరాక సర్కస్ కంపెనీ నుంచి బయటకొచ్చి హాయిగా బ్రతికాడు. వెరీ ఇంట్రెస్టింగ్ అంది నైని. ఆ మధ్య రష్యాలో కూడా ఇలాంటిదే ఓ సంఘటన జరిగింది అన్నాడు జాన్.
చెప్పండి, ఇలాంటివి వినాలంటే చాలా హ్యాపీగా ఉంటుంది అంది తపతి. ఆమె పేరు నానీకు లాగినా. ఆమె దృష్టిపడిన వస్తువులు చలిజ్వరం వచ్చినట్లు వణికిపోతుండేవి. ఆమె కంటిచూపు ఎటు తిరిగితే ఆ వస్తువులు కూడా అటు తిరిగేవి. ఆ విషయం తెలుసుకున్న కొందరు సైంటిస్టులు, పారా సైకాలజిస్టులు ఆమెపై పరిశోధన చేసి తేల్చిన విషయం ఏమిటంటే ఆమె కళ్లల్లో ఏదో అయస్కాంత శక్తి ఉందని. ఆ తర్వాత అయస్కాంతానికి సంబంధం లేని అగ్గిపెట్టెలు, పేపర్సు, గాజు సామాగ్రి, అట్టపెట్టెలు ఆమె కంటి ముందుంచి చూశారు. విచిత్రంగా ఆ వస్తువులను కూడా ఆమె కళ్ళు కదిలించగలిగాయి. కొందరు హేతువాదులు రంగప్రవేశం చేసి ఒక టేబుల్ పైన అగ్గిపుల్లల్ని గుట్టగా పోసి ఆమెను వీటి వంక చూడమన్నారు. ఆమె చూసిన మరుక్షణం అవన్నీ చెల్లాచెదురుగా పడిపోయాయి. ఆ పక్కనే ఉన్న డైనింగ్ టేబుల్ వైపు దృష్టి తిప్పింది. అక్కడ ఓ అర కేజీ బరువున్న పింగాణి పాత్ర ఢామ్ అంటూ నేల మీద పడింది. కంపాస్ బాక్స్లో ఉన్న నీడిల్ని తన కంటి చూపుతో మూడు వందల అరవై డిగ్రీలు తిప్పగలిగింది. ఇక కప్పలు, చేపలు వంటి చిన్న చిన్న జీవులు గుండాగి మరణించాయి. అమ్మో, అదేం శక్తి! అంతేకాదు, ఆమె చేతులకు కూడా అద్భుత శక్తి ఉంది. ఏదైనా వస్తువు పైకి చెయ్యి కదిలిస్తే చాలు, ఆ వస్తువు ఆమె చేతి కదలికలకి అనుగుణంగా కదిలేది. అన్బిలీవబుల్ అన్నాడు కపర్ది. ఎస్ అంది తపతి. ఆమె అలా కళ్లతో చేతులతో సృష్టిస్తోన్న అద్భుతాల్ని చూసిన సైంటిస్టులు ఆ శక్తంతా ఆమె కళ్ళది చేతుల్ది కాదని, ఆ శక్తి ఆమె మనసుదే అని తేల్చారు. ఆ మిరకల్స్ చేస్తుండగా ఆమె గుండె నిమిషానికి రెండు వందల సార్లు కొట్టుకోవడాన్ని గమనించారు సైంటిస్టులు. ఆ సమయంలో ఆమె శరీరం చుట్టూ అయస్కాంత క్షేత్రవలయం ఏర్పడ్డాన్ని కూడా అత్యున్నత స్థాయి మ్యాగ్నెటోస్కానర్ అనే పరికరం ద్వారా గమనించారు. ఆ సమయంలో అనుకోకుండా ఆమె చెయ్యి ఒక సైంటిస్టు చేతిపై పడింది. అంతే, అతని చేతి మీద నిప్పుతో కాల్చినట్టు పెద్ద బొబ్బ ఏర్పడింది. ఆమె గురించి వివరంగా తెలుసుకున్న పెరుగ్వే మిలిటరీ ఇన్స్టిట్యూట్కి చెందిన రీసెర్చర్ జాడ్సెడ్ అనే అతను సహచరులతో కలిసి ఆమెపై ప్రత్యేక పరిశోధనలు చేసి ఆమె శక్తిని ప్రత్యక్షంగా చూసి ఈఎస్పి రీసెర్చ్ టుడే అన్న బుక్ రాశాడు. అందులో ఆమె ఫోటో, ఆమె తన మానసిక శక్తులు ప్రదర్శిస్తుండగా తీసిన ఫోటోలు, పరీక్షించిన సైంటిస్టుల ఫోటోలతో సహా అన్నీ వివరంగా రాశాడట. మీకు ఈ శక్తి ఎలా సాధ్యపడింది అని అడిగిన దానికి సమాధానంగా, ఒక విధమైన ఏకాగ్రతతో నేను మనసును కేంద్రీకరించినప్పుడు నాకే అర్థం కాని ఎలక్ట్రిక్ షాక్ లాంటి శక్తి నాలోంచి వెలువడసాగింది. అదేంటో నేను వివరించి చెప్పలేను. ఆ సమయంలో నా శరీరంలో అనేక రకాల ఇబ్బందులు ఏర్పడతాయి. తీవ్రమైన తలనొప్పి, కండరాల బాధ, నిద్రలేమి, శరీర బరువు కోల్పోవడం జరుగుతుంది అని చెప్పిందట. చివరకు ప్రపంచ మేధావులంతా కళ్ళు తేలేసి ఆమెకున్న శక్తులకు సైకోకెనసిస్ అని ఓ పేరు తగిలించి ఊరుకున్నారు అంటూ ఆగాడు జాన్.
ఇలాంటిదే ఇంకో నగ్న సత్యం చెప్తాను అన్నాడు వనమాలి. చెప్పండి చెప్పండి. కంటి చూపుతో వెల్డింగ్ చేసే వ్యక్తి గురించి చెప్తాను. స్విట్జర్లాండ్లో బెర్లు నగరానికి చెందిన స్విలియో అనే వ్యక్తి కంటి చూపుతో చెంచాల్ని వంచేవాడట. అతనికి ఇలాంటి విశేష శక్తి ఒకటుందని నైన్టీన్ సెవెంటీ ఫోర్లో తన ఫ్రెండ్స్తో ఓ రెస్టారెంట్లో ఉన్నప్పుడు తెలుసుకోగలిగాడట. సిల్వర్ స్పూన్ని చేతిలోకి తీసుకుని అలా తడుముతూ దానివైపు తీక్షణంగా చూశాడట. అంతే, కాసేపటికి ఆ సిల్వర్ స్పూన్ రబ్బర్ స్పూన్లా మెత్తగా అయిపోయి వంగిపోయిందట. అప్పుడే అతనిలో సైకో కెనసిస్ శక్తి ఉందని ఫ్రెండ్స్ కనిపెట్టి చెప్పారట. ఆ తర్వాత ఒక సిల్వర్ కాయిన్ని చేతితో తాకుతూ దానివైపు కొంతసేపు తీక్షణంగా చూశాడట. ఆ సిల్వర్ కాయిన్ మెత్తగా అయిపోయిందట. అప్పుడు తన ఫ్రెండ్ దానిమీద గోటితో ఒత్తాడు. కాయిన్ మీద అతని గోరు ఘాటు పడింది. ఆ తర్వాత దానిని సిల్వియో దృష్టి నుండి తప్పించి వేరుగా ఉంచారట. కాసేపటికి ఆ కాయిన్ గట్టిపడింది. ఆ కాయిన్ మీద గోటితో గుచ్చిన గుర్తు అలాగే ఉండిపోయిందట. విచిత్రంగా ఉంది కదూ? అవును, ఈ వింతను సిల్వియో ఫ్రెండ్స్ పత్రికల వారికి తెలియజేశారు. సిల్వియో పాత్రికేయుల ముందు తన శక్తిని దిగ్విజయంగా ప్రదర్శించి చూపాడట. మర్నాటి పత్రికల్లో పతాక శీర్షికగా సిల్వియోను the Swiss Geller అంటూ ప్రస్తుతిస్తూ వార్త రాశాయి. అప్పటికే స్విట్జర్లాండ్లో ప్రముఖుడైన మ్యూజిషియన్ రోల్స్ మేర్ సిల్వియో గురించి పేపర్లో చదివి హుటాహుటిన సిల్వియో దగ్గరకొచ్చి అన్ని కోణాల నుంచి పరిశీలించాడట. తనలాగే సిల్వియో కూడా ఏదైనా మ్యాజిక్ లాంటిది ప్రదర్శిస్తున్నాడని అనుకున్నాడేమో అన్నాడు ఆర్య. అందరూ నవ్వారు. చివరకది సైకోకెనసిస్ అని నిర్ధారించాడట. ఆ తర్వాత అన్ని మీడియాలు అతన్ని పట్టుకుని ఆసాంతం స్కానింగ్ తీసి వదిలాయి. స్పెషల్ పవర్ఫుల్ ఎఫెక్ట్స్తో కూడిన ఐదారు వీడియో కెమెరాల మధ్య కనురెప్ప కదిలించినా కనిపెట్టగల సమర్థులైన ప్రొఫెసర్ల సమక్షంలో తనకున్న ఈ అద్భుత సైకో కెనసిస్ శక్తిని ప్రదర్శించి చూపడంలో సిల్వియో కృతకృత్యుడయ్యాడు. స్పూన్ని బెండ్ చేయడం ఒక వింతైతే విరిగిపోయిన ఓ వెండి చెంచా రెండు ముక్కలను రెండు చేతుల్లో పెట్టుకున్నాడు. తీక్షణంగా వాటిని రెండు నిమిషాలు చూశాడు. అవి మెత్తబడ్డాయి. వాటిని కలిపాడు. అంతే, అవి సాధారణ స్థితికి రాగానే ఒక్కోటి సోల్డర్ చేసినట్టు అతుకుపోయాయి. ఇలా అతను అతికించిన ఆ సిల్వర్ స్పూన్ ఇప్పటికీ ప్రీబర్గ్ ఇన్స్టిట్యూట్లో భద్రపరచబడింది. అతను తన శక్తిని గురించి ఏం చెప్తాడట? అడిగాడు పాత్రో. తనిలా చేసే సమయంలోనూ వస్తువును పట్టుకున్నప్పుడు ఏదో శక్తి సుదూర తీరాల నుంచి తనలోకి దూసుకొచ్చి చేతుల్లోంచి చేతిలో ఉన్న వస్తువులోకి అమిత వేగంగా దూసుకెళ్తున్న ఫీలింగ్ కలుగుతోందని చెబుతాడు. అంతకంటే తనకేం తెలీదంటాడు. Very interesting. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో వేల మంది మేధావులు, వివిధ రంగాలకు చెందిన ప్రొఫెసర్లు సిల్వియోను పరిశీలించి తేల్చిందేమిటంటే సిల్వియో ఓ అద్భుత వ్యక్తి అని. నిజమే అన్నాడు వనమాలి. అటువంటి అద్భుత శక్తి ఏదైనా సాధించాలనుంది అంది తపతి. అందరూ నవ్వేశారు. ఆ తపనతోనే కదా అందరం ఇంత సాహసానికి బయలుదేరాం.
మిట్ట మధ్యాహ్నం. సూర్యుడు నిట్టనిలువుగా తన వాడి కిరణాలతో దాడి చేస్తున్నాడు. టక్కన మెలకువచ్చి కళ్ళు తెరిచాడు బిల్హణుడు. టైం చూసుకున్నాడు. పన్నెండు నలభై. దగ్గరలోని చెట్టు మీద నుంచి అడవి పిచ్చుకల గోల అంతకంతకు ఎక్కువవుతూ తారాస్థాయికి చేరుకుంటోంది. నాలుగైదు రోజులుగా కంటినిండా కునుకు లేకపోవడంతో ఆర్యని క్యాంపు గడ్డికి పెట్టి అందరం పడుకున్నాం. ఉదయం ఎనిమిది గంటలకు పడుకుని ఇప్పుడు లేస్తున్నామన్నమాట. సుమారు ఐదు గంటలు నిద్రపోయి బాగా సేద తీరాం. ఇక మరో వారం వరకు కోడి నిద్రతోనైనా నెట్టేచ్చు. ఆలోచనలు కట్టిపెట్టి పక్కకు తిరిగి చూశాడు. మ్యాన్ బియాండ్ మ్యాన్ ఆంథ్రోపాలజీ పుస్తకం చదువుతూ మత్తులోకి జారిపోయినట్టు మోచేతులు రెండు కళ్ళ మీద పెట్టుకుంది తపతి. గుండెల మీద పుస్తకం బోర్లించి పెట్టుకునుంది. కొంచెం దూరంలో చిన్న గురక పెడుతున్నాడు పాత్రో. బిల్హణుడు చుట్టూ చూశాడు. అందరూ నిద్రపోతూ గాఢంగా ఊపిరి పీల్చి వదులుతున్నారు. జాన్ బెడ్ బోసిగా దర్శనమిచ్చింది. ఇతను లేచి బయట ఆర్య దగ్గర కబుర్లాడుతున్నాడు కాబోలు అనుకుంటూ చూపు తిప్పుకోబోయి టక్కునాగాడు. జాన్ బెడ్కి ఓ పక్కగా కలువను పోలిన ఎర్రటి పుష్పం ఒకటి పడుంది. ఆ ఒక్క పుష్పమే సన్నని మత్తులాంటి వాసన వెదజల్లుతోంది. బిల్హణుడికి ఏదో వర్ణించలేని అనీజినెస్ ప్రారంభమైంది. చుట్టూ ఇంకోసారి చూశాడు. వాచ్ చూశాడు. ఇందాక చూసిన టైమే పన్నెండు నలభై. వాచ్ ఆగిపోయిందా అనుకుంటూ దిగ్గున లేచాడు. వజ్రయాన యోగిని వచ్చిందన్నమాట. అయితే జాన్ గొప్ప ప్రమాదంలో ఇరుక్కున్నట్లే. ఒక్క క్షణం ఏం చేయాలో తెలియనట్లు ఉండిపోయాడు. గుడ్ మార్నింగ్ సార్, అప్పుడే లేచిన తపతి విష్ చేసింది. బిల్హణుడు మౌనంగా ఉండిపోయాడు. అతని వదనంలో నీలి నీడలు. What happened sir అంది తపతి లేస్తూ. జాన్ కనిపించడం లేదు ఆందోళనగా అన్నాడు బిల్హణుడు. బయట ఆరి దగ్గరున్నాడేమో, don't worry, చూద్దాం రండి. ముందు నేను అలాగే అనుకున్నా, కానీ ఈ పుష్పాన్ని చూశాక, చేతుకున్న రిస్ట్ వాచ్లో ఆగిపోయిన టైమును చూశాక అసలు విషయం అర్థమైంది. వెంటనే తపతి కూడా తన వాచ్లోకి చూసుకుంది. పన్నెండు నలభై దగ్గర ఆగిపోయింది. హఠాత్తుగా వందలాది పుష్పాలు వెదజల్లుతున్న అద్భుతమైన సువాసన టెంటంతా పరుచుకోసాగింది. తపతి, క్విక్, అందర్నీ లేపు, ఆ పుష్పాన్ని తీసి బయటకు విసిరేయ్ అంటూ తను లేచి క్యాన్వాస్ బ్యాగ్లోంచి machine pistol, fire creator, magnesium sticks తీశాడు. నేను జాన్ కోసం వెళుతున్నాను. అతను అదృశ్యమై ఎక్కువ సమయం కాలేదు కనుక తొందరగానే కనిపెట్టచ్చు అంటూ గబగబా బయటకు పరిగెత్తాడు. బిల్హణుని చూసి దూరంగా చెట్టు నీడనున్న ఆర్య లేచి పరుగుపెట్టొచ్చాడు. బిల్హణుడి ముఖంలో కనిపించే ఆందోళన గమనించాడు. What sir అడిగాడు. బిల్హణుడు గబగబా జరిగిందంతా చెప్పాడు. వాచ్ చూపెట్టాడు. అది చూసి ఆర్య తన వాచ్లోకి చూసుకున్నాడు. దగ్గరగా రెండు గంటలు కావస్తోంది. మీతో నేను వస్తాను. బిల్హణుడు ఒక్క క్షణం చూసి సరే కమాన్ ఫాలో మీ అంటూ గబగబా నడవసాగాడు. ఆర్య కూడా చకచకా అడుగులేశాడు.
మిట్ట మధ్యాహ్నం, ఎండ నిప్పులు చెరుగుతోంది. అయితే పెద్ద పెద్ద వృక్షాలన్నీ వీళ్లకు గొడుగు పడుతున్నాయి. చెట్ల మీదున్న రకరకాల పక్షులు దేనికోసమో వాదోపవాదాలు చేసుకున్నట్లు గోలగోల కరుస్తున్నాయి. ఉండుండి దూది ముద్దల్లాంటి చెవుల పిల్లులు చెంగున గెంతి అంతలోనే మాయమైపోతున్నాయి. అలుపెరగని వీరుల్లా వడివడిగా నడుస్తున్నారు. ఒక గంట వరకు వారి ప్రయాణం సాగింది. అక్కడి నుంచి ముందుకెళుతున్న కొద్దీ మహావృక్షాలు పొదలు అస్తవ్యస్తంగా కాక ఓ తీరులో కళాత్మకంగా ఉట్టిపడేలా ఉన్నాయి. గీమనే శబ్దం నిరంతరం వినిపిస్తోంది. ఆ ప్రదేశం తమ మస్తిష్కాల్ని జోలపాటలా మృదువుగా లాలిస్తోందని అర్థమైంది. తమ ప్రమేయం లేకుండా నిరంతరం కొనసాగే ఆలోచన స్రవంతిని నిస్తేజపరుస్తోంది. నడకలో వేగం తగ్గింది. కాస్త నిస్సారంగానే ముందుకు నడవసాగారు. ఓ పావుగంట తర్వాత ఓ అడుగు ఎత్తున్న పొద ముందు నిలబడి దాని ఆకులు తుంచుతున్నాడు ఓ వృద్ధుడు. భుజాల వరకు వేలాడే జుట్టు, గెడ్డం, మీసాలు, కనుబొమ్మలు తెల్లగా పండిపోయి వెండితీగల్ని గుర్తుకు తెస్తున్నాయి. పొడవైన బక్కపల్చని దేహం. అతని వదనం మాత్రం కోటి ప్రభలకు సమానమైన దివ్య తేజస్సుతో వెలిగిపోతోంది. శ్వేతవస్త్రాలను ధరించిన ఆ ఋషి పుంగవుణ్ణి చూసి ఆగిపోయారిద్దరు. అలికిడికి చేస్తున్న పనాపి వెనుతిరిగి చూశాడు ఋషి. స్వామి నమస్కారం అన్నాడు బిల్హణుడు. ఆయుష్మాన్ భవ. ఎవరునైనా మీరు? నా పేరు బిల్హణుడు, ఇతను ఆర్య. ఇంకేదో చెప్పబోయాడు. సరిగ్గా అప్పుడే గుండెలు అవిసిపోయేలా గాండ్రింపు వినపడింది. క్షణాల్లో ఓ కొదమసింహం అక్కడ ప్రత్యక్షమైంది. ఐదడుగుల ఎత్తు, బోకుల్లాంటి కోరలు, దట్టమైన జూలుతో బలిష్టంగా ఉంది. ఒకేసారి ఇద్దరు ముగ్గురిని నోట కరుచుకు పోగలిగేలా ఉంది. అది విపరీతమైన ఆకలితో ఉందంది దాని కళ్లే చెప్తున్నాయి. మరోసారి పరిసరాలు మారుమోగిపోయేలా గాండ్రించి కొద్దిగా వెనక్కొంగింది. అంటే అది దాడికి సిద్ధపడిందన్నమాట. బిల్హణుడు ఎలర్ట్ అయ్యి ఫైర్ క్రియేటర్ తీశాడు. వెంటనే సింహం ఒక్కడుగు కూడా ముందుకు వేయలేనట్లు రబ్బరు బొమ్మలా ఉండిపోయింది. చూస్తోంది కల నిజమా అనుకున్నారు ఆర్య బిల్హణుడు. అది మనల్ని ఏమీ చేయదు, దాన్ని మనం కూడా ఏం చెయ్యొద్దు అన్నాడు ఋషి. ఇద్దరూ తల తిప్పి ఋషివంక చూశారు. అల్లరి చేస్తున్న పెంపుడు కుక్కను గట్టిగా గదమాయించి నోరు మూయించినట్లు ఆకలితో పెడబొబ్బలు పెట్టిన సింహాన్ని కనుచూపుతో శాసించి శాంతపరుస్తున్నాడు ఋషి పొంగవుడు. అప్పటి వరకు అడవి దద్దరిల్లేలా గర్జించిన సింహం గుర్రు తగ్గించి మెల్లగా అడుగులేస్తూ చీకట్లోకి నడిచి అదృశ్యమైంది. మీ దర్శన భాగ్యంతో ధన్యులమయ్యాం స్వామి, మా ప్రాణాలు కాపాడినందుకు కృతజ్ఞులం. ఆపదలో ఉన్నవారిని ఆదుకునే భాగ్యం నాకు కలిగినందుకు ఆనందిస్తున్నాను. ఇంతకీ మీరీ ప్రదేశానికి ఎందుకొచ్చారు? బిల్హణుడంతా వివరించి చెప్పాడు. అంతా విన్నాక ఋషి దీర్ఘంగా చూశాడు. ఆ చూపు ఒక నిర్ణీత స్థలాన్నో వస్తువునో మరి దేన్నో చూసే సాధారణ వీక్షణ కాదు. అత్యవసరమైన దాన్ని దేనో నిరుపమానంగా విశ్లేషిస్తూ ఐదు నిమిషాల పాటు వీక్షించాడు.
ఆ తర్వాత ధైర్యం చెప్తున్నట్లు బిల్హణుడి భుజం తట్టాడు. స్వామి, తప్పిపోయిన మా సహచరుడు క్షేమంగా ఉన్నాడా? అతన్ని మేం పట్టుకోగలమా? ఋషి మౌనంగా తలెత్తి స్వచ్ఛమైన నీలాకాశం వైపు చూశాడు కొన్ని క్షణాలు. అతడి బ్రుకుటి చిన్నగా ముడిపడింది. నిట్టూర్చాడు ఋషి. ఏమైంది స్వామి? భయంగా అన్నాడు. మీరీ ప్రదేశానికొచ్చి మహాపచారం చేశారు నాయనా. స్వామి, అవును, ఇక్కడ మహాభయంకరులైన త్రిపురార్ణవ తాంత్రికులున్నారు. అంటే కౌళికాపురానికి చేరువలో ఉన్నామా? అవును, చాలా దగ్గరలో ఉన్నారు. అశుద్ధ నీతిబాహ్య పశుప్రవృత్తితో విచ్చలవిడిగా సంచరించే రాక్షసుల్లాంటి తాంత్రికులున్నారు. కామానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. కామం శివరూపం అనేది వారి సిద్ధాంతం. ఋషి ఒక్క నిమిషం ఆగి ఓ శ్లోకం చదివాడు. జ్ఞానతో భైరవీచక్రే జ్ఞానీనాం నైవ దోషణాం సవిచేత కులద్రవ్యే కులతత్వార్ధి దర్శినః జాయతే భైరవావేశః సర్వత్రా సమదర్శినం మాతరం వాపి గచ్చతం కౌలికాం ననివారయేత్ వారణాత్ త్రిపురారుష్టతతో హానిస్తు జాయతే భగీనాం వాసుతాం భార్యాం యోదద్యాత్ కులయోగినే మధుమత్తాయ వీరాయ పుణ్యం కస్య నగన్యతే కులం కులాయ యోదద్యాత్ సోపియోనేనా జాయతే. భైరవీ చక్రంలో ప్రవేశించిన తర్వాత ఏదీ దోషం కాదట. దేవతా నైవేద్యమైన మద్య మాంసాలు సేవించినంతనే వారికి భైరవావేశం కలుగుతుందట. అప్పుడు స్త్రీ పురుషులంతా వావి వరస ఉచ్చం నీచం అన్నీ మరిచిపోయి సామూహిక కామక్రీడలు చేయొచ్చట. అందుకు ఎవరైనా నిరాకరించినా అడ్డగించినా త్రిపురాదేవికి రోషమొచ్చి హాని కలగజేస్తుందని బెదిరిస్తున్నాయి వారి గ్రంథాలు. తన కులస్త్రీని కులయోగికి ఎవడిస్తాడో వానికి మళ్లీ జన్మలేదని వారి విశ్వాసం. స్త్రీ పురుషులు పరస్పరం పెనవేసుకుని మంత్రోచ్చాటన చేస్తారు. కామక్రియ సాగిస్తూనే తంత్ర సాధన చేస్తారు. రోజుల తరబడి ఇలా చేస్తూనే ఉంటారు. మృత్యుంజయ కాలజయ సాధకులు కనుక వయసు ఉడిగిపోదు. పురుషతాంత్రికులు అప్పుడే యవ్వనారంభ కన్యలను ఎత్తుకొస్తారు. ఆ కన్యని నూరు మంది పురుషులు కామకేళిలో ముంచెత్తుతారు. అతను చెబుతోంది వింటుంటే బిల్హణుడికి ఆర్యకి ముఖాలు అసహ్యంతోనూ జుగుప్సతోనూ జేవురించాయి. ఋషి మళ్లీ చెప్పసాగాడు. త్రిపురార్ణవ తంత్రసాధన గావించే స్త్రీలను యోగిన్లు అంటారు. వీరు విరామం లేకుండా ఎప్పుడూ సురాపానం గావిస్తూనే ఉంటారు. తమకు చిక్కిన పురుషులతో కామక్రీడలకు యోగినులంతా పోటీ పడుతూ ఉంటారు. వాడు ప్రాణం వదిలే వరకు పైశాచిక ప్రవృత్తిని చూపుతారు. ఇదంతా వాళ్ళెందుకు చేస్తారు? అడిగాడు ఆర్య. అద్భుత శక్తుల కోసం, జన్మరాహిత్యం కోసం, ఈశ్వరత్వ సాధన కోసం, వజ్రయాన దేహం కోసం, అంటే నిప్పు, నీరు, గాలి మొదలైన పంచభూతాలపై పట్టు కోసం.
స్వామీ, మా స్నేహితుడు జాన్ గురించి చెప్పండి. అతనెక్కడున్నాడు? ఎలా ఉన్నాడు? అసలు ప్రాణాలతో ఉన్నాడా? గొంతులో జీర పలుకుతో బేలగా ప్రశ్నించాడు ఆర్య. వెంటనే ఋషి ముందుకు సాగుతూ తనతో రమ్మని సంజ్ఞ చేశాడు. ఇద్దరూ అనుసరించారు. కొంచెం సేపటికి ఓ పొద దగ్గరాగి అంగుళం పరిమాణంలో ఓ పెళుసు కొమ్మను తుంపాడు. దాన్ని రెండు భాగాలుగా చేసి ఇద్దరికీ ఇచ్చాడు. అది వీక్ష బదనిక. దాన్ని నోట్లో కుడిబుగ్గన పెట్టుకోండి. ఋషి చెప్పినట్లే చేశారు బిల్హణుడు, ఆర్య. ఋషి వారిద్దరి చేతుల్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. అంతే, విద్యుద్ఘాతం తగిలినట్లు ఒక క్షణం వారి శరీరమంతా వణికిపోయింది. ఏం జరుగుతుందో అర్థం కాలేదు. బాహ్య ప్రపంచపు వాతావరణం, స్థితిగతులు ఏవీ ఆటంకం లేదు. పంచేంద్రియాలు స్తంభించిపోయి ఆ స్థితిలో ఎంతసేపున్నారో వాళ్లకే తెలీదు. అటు చూడండి నాయన్లారా. ఋషి మృదువైన పలుకులు వాళ్ళని ఇహలోకంలోకి రప్పించాయి. అప్పటి వరకు వాళ్ళు కళ్ళు మూసుకోకపోయినా ఏ దృశ్యమూ కనిపించలేదు. కాని ఇప్పుడు మాత్రం ఎప్పట్లా స్పష్టంగా కనిపిస్తోంది. ఎటు చూసినా పచ్చగా పర్యావరణం ఎంతో అందంగా ఉంది. అయితే అంతకు మించి ఆకర్షించిన దృశ్యం వృక్ష సముదాయం వెనకగా కొండని తొలచినట్లు విశాలమైన గుహ కనిపించింది. దట్టంగా పెరిగిన చెట్ల వల్ల కాబోలు సూర్యకిరణాలు మచ్చుకైనా కనిపించడం లేదు. ఆ గుహ ప్రాంగణంలో ఊగుతూ జోగుతూ కనిపించారు చాలామంది స్త్రీ పురుషులు. అందరూ వివస్త్రలే ఉన్నారు. కాస్త దూరాన బలిష్టమైన పురుషుడు, సుకుమారంగా ఉన్న స్త్రీ కూర్చుని పరస్పరం బిగి కౌగిలిలో ఉన్నారు. ఇద్దరూ ఏకకంఠంతో మంత్రోచ్చారణ గావిస్తున్నారు. బిల్హణుడి దృష్టి మరోవైపు మళ్ళింది. అక్కడ కనిపించిన దృశ్యానికి దిగ్భ్రాంతుడయ్యాడు. అతని చేతిలో ఉన్న ఆర్యచేతిని గట్టిగా నొక్కాడు. చాలామంది స్త్రీలు నగ్నంగా ఓ పురుషుడి కోసం పెనుగులాడుకుంటున్నారు. ఆ పురుషుని ముఖం బాగా తెలియడం లేదు. శరీరం మాత్రం తెల్లగా కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. జాన్ అన్నాడు అప్రయత్నంగా బిల్హణుడు. ఎస్ సార్, అతను జానే. బిల్హణుడు తల తిప్పి ఋషివంక చూశాడు. ఋషి అటు చూడండి అన్నట్టు సైగ చేశాడు. ఈసారి రెప్పవేయకుండా చూడసాగారు. కొన్ని క్షణాల తర్వాత కామపిశాచాల్లా కదం తొక్కుతున్న నగ్న స్త్రీలు ఒక్కొక్కళ్ళు గృహాంతర్భాగానికి చేరుకోసాగారు. అప్పటికే వడలిన తోటకూరకాళ్లా తయారైంది జాన్ పరిస్థితి. అది చూసి బిల్హణుడు, ఆర్య చేష్టలుడిగి బిగుసుకుపోయారు. ఋషి మృదువుగా వారి భుజాలు తట్టాడు. అప్పుడే చలనం వచ్చినట్టు ఋషివంక చూశారు. ఇద్దరి వదనాల్లో నెత్తురు చుక్కలేనట్లు పాలిపోయాయి. చూశారుగా నాయనా మీ స్నేహితుని పరిస్థితి అన్నాడు ఋషి. ఏంటి దారుణం, అసలు వాళ్ళు మనుషులేనా అన్నాడు ఆర్య ఆవేశంగా. ఋషి మందహాసం చేశాడు. వాళ్ళు మనుషులే, అందులోనూ మీలాంటి మనుషులే. అంటే అద్భుత శక్తులు సాధించాలనే వెంపర్లాటతో ఈ ఊబిలోకి దిగి ఇలా జీవితాలు సాగిస్తున్న అభాగ్యులు. My God! అయితే వీళ్ళు ఎప్పటికీ అద్భుత శక్తులు సాధించలేరా?
సాధిస్తారు జీవిత చరమాంకంలో. అప్పుడు ఏం లాభం? అందుకే ఎవరూ తంత్రాజోలికి వెళ్ళకూడదు. అలాంటి క్షుద్ర విద్యల వల్ల సమాజానికి జరిగే మేలేమీ లేదు. చెప్పాలంటే కీడే ఎక్కువ. స్వామి, జాన్ని ఎలాగైనా రక్షించండి. ఆ కామినీ పిశాచాల బారి నుండి కాపాడండి. బిల్హణుడు వేడుకున్నాడు. ఋషి వదనంలో ఓ శుష్కహాసం ప్రత్యక్షమైంది. అది నాకు అసాధ్యం.